నెల్లూరు రూరల్ ఇరవై ఐదవ డివిజన్ భుజభుజ నెల్లూరు నందు విద్యుత్ అభివృద్ది పనులకు కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో అభివృద్ధి పనులను ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి విచ్చేసి స్థానికుల చేత ప్రారంభించడం జరిగింది అనంతరం కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఐదవ డివిజన్ నందు కరెంట్ లో వోల్టేజ్ ఉండడంతో స్థానిక ప్రజలు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డికి తెలపడంతో ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో కరెంట్ ట్రాన్స్ఫారం పనులు పూర్తి చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ బి నరసింహగిరి ఇరవై ఐదవ డివిజన్ అధ్యక్షులు బి శేషు టీడీపీ ఎస్ఎస్ఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ మరియు టీడీపీ నాయకులు స్థానికులు పాల్గొనడం జరిగింది లో ఓల్టేజీ సమస్యలు అధికారం దిశగా గతంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ లేకుంటే నేను కానీ స్థానిక నాయకులందరూ కూడా నగర్లో పర్యటించినప్పుడు లో వోల్టేజ్ సమస్య గురులో గత కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య ఉంది దాన్ని పరిష్కారం చేయాలని స్థానిక ప్రజలందరూ కూడా కోరడం జరిగింది దానికి అనుగుణంగా శాసనసభ్యులు శివరెడ్డి గారు అధికారులతో మాట్లాడి ఈ ఓవర్డే సమస్య పరిష్కారానికి కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో ఈ సమస్యకి ఒక పరిష్కారం చూపించడం జరిగింది కానీ రోజు స్థానిక కార్పొరేట్ గిరిగారు మరియు స్థానిక కుటుంబ నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజలు అందరికీ ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటారు ముఖ్యంగా ఈ కోటి ఇరవై తొమ్మిది లక్షలకు సంబంధించి మన పద్మూడు ట్రాన్స్ఫారంలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది సింగిల్ బేస్ కానీ త్రీ పేస్ సంబంధించిన ట్రాన్స్ఫారంలు అదేవిధంగా సింగిల్ బేస్ త్రీ పేస్ ఐదు కిలోమీటర్ల మీద వైరు అదేవిధంగా బుజుబునెల్లూరు నుండి వెండా జలం వెళ్ళు సప్లై ేట్ చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్తో దానికి కూడా ఖర్చు చేయబడింది అదేవిధంగా ఫీడర్ ఫైబ్రికేషను మిగతా ఏర్పాట్లకి దాదాపు యాభై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేశారు ఈ లో వోల్టేజ్ సమస్యకి ఈరోజు పరిష్కారం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ఈ డివిజన్కి సంబంధించి కూర్చో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లో కానీ అటు పద్దెనిమిది గ్రామాల్లో కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్న సంగతి ప్రత్యక్షంగా ప్రతిరోజు కూడా మీడియా మిత్రులకి చూపిస్తున్నాం ప్రజలందరూ కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం ఈ డివిజన్లో ప్రత్యేకంగా కూర్భ ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలతో వివిధ రకాల పనులు చేపట్టడం జరిగింది రోడ్లైనా డ్రైన్లైనా డ్రింకింగ్ వాటర్ సంబంధించి చాలా పెద్ద డివిజను ఇంకా కూడా చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి తప్పకుండా రాబో రోజుల్లో కూటమి నాయకులతో తెలుగుదేశం జనసేన బీజేపీ స్థానిక నాయకులతో చర్చించి ప్రజల డిజన్లు సలహాల మేరకు అవి కూడా చేస్తామని మీ ద్వారా విజవెన్నలూరు ప్రాంత కూడా తెలియజేస్తున్నారు ఏదన్నా విమర్శనంటే కూడా చెప్పి రాబో అదేవిధంగా ఈ ప్రభుత్వం కోట ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారి యాత్ర ఈ ప్రభుత్వంలో ఇటు పక్కన సంక్షేమం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెతాయి అవన్నీ కూడా అర్హులైన అందరూ కూడా చిన్న కార్యకర్త నుంచి ఎమ్మెల్యే గారు ఆఫీస్ దాకా అందరం కూడా సమన్వయం చేసుకుంటూ అరువులైన ప్రతి ఒక్కరు కూడా అవన్నీ కూడా అందిస్తుంది ఇంకా అభివృద్ధి గురించి ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు కరెంట్ అయినా అదేవిధంగా ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో వైద్య రాల ఆసుపత్రులు కూడా చాలా వరకు కూడా ఈ గ్రామాల్లో కూడా శంకుస్థాపన చేయడం జరిగింది మంచి పనులు ఇన్ని సంక్షేమ పడతారు అన్ని వందల కోట్ల రూపాయలు అదే చేస్తున్న ప్రభుత్వానికి ముఖ్యమంత్రి మహారాష్ట్ర ప్రధాన కార్యక్రమాలకి మీ అందరూ ఆశీర్వదాలని కూడా